Hi Vishwak, first of all nice shirt.
నమస్తే, thank you.
అందరూ ఏంటంటే సినిమా థీమ్కి మ్యాచ్ అవ్వాలని బ్లాక్ అండ్ గ్రేలో వచ్చారా, వితౌట్ ఎనీ కలర్?
మేము ఏం ప్లాన్ చేసుకో అస్సలు ఏం ప్లాన్ చేసుకోలే. మోస్ట్ అసలు ఇట్లాంటి ప్రిపరేషన్ లేముండవు. ఈయన ఈయనను చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఈయన నేను చూసిందల్లా ఎప్పుడు ఇంత సిమెంట్ ఎట్లా పడిపోయి కొంచెం ఇంత చినిగిపోయి ఆ సెట్లో ఉన్న స్నో కొంచెం ఇరికిపోయి ఆ ఉప్పు ఈడు ఇరికిపోయి మొత్తం. ఈ మధ్య చూస్తున్నా జర స్మార్ట్గా ఉన్నాడు. ఆ సెట్ మీరు చూస్తే ఆ మేకింగ్ వీడియోలో కూడా అదే అదేంటి రంపం పట్టుకుని ఏదో ఏదో పని చేస్తుంటాడు ఆ మూలక. మీరు రెండు మూడు వీడియోలలో చూడొచ్చు, ఆడ బ్యాక్గ్రౌండ్ ఉంటాడు. అండ్ సెట్ వేస్తుండే ఒక ఇరవై రోజులు, ట్వంటీ డేస్ తర్వాత ఫైనల్లీ నేను పోయినా, నాకు షూటింగ్ ఉందనుకో, నేను రెడీ అయ్యానికి నాకు ఒక రెండు గంటలు పడుతుంది. రెడీ అయిపోతే కూడా లాస్ట్ పది నిమిషాలు నువ్వు అలా ఆడేదో లప్పం పెట్టి ఏదో పని చేస్తుంటాడు ఆడ. ఇంకో వచ్చి లాస్ట్కి అట్లనే నిల్చొని కెమెరా కాడ యాక్షన్ చెప్తుంటాడు. లైక్ ఇంకా పోగదు ఇంటికి, ఈయన ఇంటికి పోతే నాకు సంతోషం అనిపించేది అప్పుడప్పుడు. సో బాగా కష్టపడ్డాడు, అందరికంటే ఎక్కువ కష్టపడ్డది అయితే విద్య ఈ సినిమాకి.
Cool. అయితే
I think it's been eight nine years he's he's with one story, one narration స్టబన్గా పట్టుకొని అసలు he never lost his thing to this film. Yes
అంటే టూ థౌజండ్ ఎయిట్లో మీరు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు మీకున్న మార్కెట్కి, రైట్ నో ఇప్పుడు మీకున్న మార్కెట్కి, స్టార్డమ్కి చాలా డిఫరెన్స్ ఉంది బేసికల్గా. సో అప్పుడు అప్రూవ్ చేసిన ఈ కంటెంట్ స్టేల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఫైనల్ కాపీ చూసుకున్నప్పుడు did it meet those expectations, market expectations?
sir కొన్ని ఉంటాయి సార్, స్టేల్ అయ్యే వచ్చే కథలు ఉంటాయి, కొన్ని ఉంటాయి అది దాన్ని దాన్ని ఇంకొక ఇరవై సంవత్సరాలైనా నాకు తెలిసి ఈ జానర్లో సినిమా వస్తుందో రాదో అన్నట్టు అనిపిస్తుంది. సో ఈ స్టేల్ అయ్యే సబ్జెక్ట్ కాదు, it's definitely larger than life. And larger than life అని కూడా చెప్పలేను. స్టేల్ అయితే కాదు సార్, డెఫినెట్లీ నేను నేను వేసిన స్కెచ్ ఇప్పుడు రిలీజ్ అవుతుందని వీళ్ళకి కథ ఒప్పుకున్నప్పుడే నాకు తెలిసింది నాలుగైదు సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతుంది. మనం కూడా ఒక్కొక్క సినిమా వేసుకుంటే మెల్ల మార్కెట్ పెంచుకుంటూ పోదాం, అండ్ కరెక్ట్ సాలిడ్గా ఉన్న టైంకి ఈ సినిమా ల్యాండ్ అవుతుంది అనుకున్నా, అదే జరిగింది. ప్లానే ఇది ఉండే. Yeah.
Okay, all the best Vidyadhar.